హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గం గణపతయే నమః. ఈరోజు మనం ఆదిదేవుడు మట్టి వినాయకునిగా ఎలా ఆవిర్భవించాడు, వినాయకునికి విఘ్నేశ్వరుడు, గణపతి అనే పేర్లు ఎలా వచ్చాయనే విషయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రకృతి సహజ సిద్ధమైన స్త్రీ స్వభావం చేత పార్వతీదేవి తనకి మాతృమూర్తి అయ్యే అదృష్టం దూరమైనందుకు లోలోపలే చింతిస్తూ, ఆ సమయాన తాను ఋతుస్నాత అయినందున ఋతుస్నానం చేయడానికి స్నానమందిరంలోకి ప్రవేశించి అభ్యంగన స్నానం ఆచరించడానికి పసుపుతో ఒంటికి నలుగు పెట్టుకోసాగింది. ఆ సమయంలో పరమేశ్వరుడు కూడా పార్వతీదేవికి తన వల్ల జరిగిన ఆశాభంగం గురించి విచారిస్తూ అర్ధాంగి పట్ల జాలిని మోహాన్ని చెందుతూ అర్ధాంగితో తాను గడిపిన రాసలీలా క్రీడయందు ఆసక్తుడు కాగా ఆ మోహామృతం స్రవించి భూమాత వైపు ప్రవహించింది. భూదేవి తక్షణం శివుని అమోఘమైన ఆ మోహామృతాన్ని తనలో విలీనం చేసుకుంది. ఆ సంగతి గ్రహించిన పరమేశ్వరుడు భూమిపై తన మోహామృతం ప్రవహించిన ప్రదేశంలోని మట్టిని చేతులతో తీసి ముద్ద చేసి ఆ మట్టి ముద్దకి చతుర్భుజాలు, కాళ్ళు, ముఖము, శరీరము కల్పించి చక్కటి ఆకారంగా తీర్చిదిద్దాడు. ఆ సమయానికి పార్వతీదేవి స్నానం ముగించుకొని అక్కడికి వచ్చి శివుని చేతిలో ఉన్న మట్టి బొమ్మని చూసింది. ఆ బొమ్మకి ప్రాణం లేదన్న మాటే గాని సజీవ రూపంలా జీవం ఉట్టిపడుతోంది. పార్వతి ఆ బొమ్మను చూసి సజీవుడేనని భ్రాంతి చెందుతూ, ప్రభు, ఎవరి పుత్రుడు వీడు అని అడిగింది. నీ పుత్రుడే అంటూ పరమేశ్వరుడు ఆ బొమ్మను పార్వతీ దోసిళ్లలో పెట్టాడు. పసుపుతో అభ్యంగన స్నానం చేసిన పార్వతి తన పసుపు చేతులతో ఆ మట్టి బొమ్మను ప్రేమతో నిమురుతూ ఉండగా ఆమె చేతులకి ఉన్న పసుపు ఆ బొమ్మకి అంటి బొమ్మ పసుపు మిళితమైన సువర్ణ దేహఛాయతో మెరిసిపోయింది. పార్వతి పుత్ర వ్యామోహం చేత ఆ బొమ్మ సజీవుడేనని భ్రమిస్తూ నాయనా పుత్ర అని పలకరిస్తూ పరవశంతో బొమ్మని తన గుండెలకు హత్తుకుంది. ఆ స్పర్శ మాత్రం చేతనే జగన్మాత పాలిండ్ల నుండి క్షీరధారలు స్రవించాయి. అది గ్రహించిన ఈశ్వరుడు తన సంకల్పం చేతనే ఆ క్షణంలోనే ఆ బొమ్మకి జీవం ప్రసాదించాడు. అంతే, ఆ బొమ్మ బాలుడై ఆకలికి ఏడవడం మొదలుపెట్టాడు. బిడ్డ ఏడుపు ఆపడానికి, ఆకలి తీర్చడానికి పరమేశ్వరి బిడ్డకు తన పాలు తాగిస్తూ మాతృత్వ మమకారంతో తనివి తీరింది జగదీశ్వరి. అలా అవతరించాడు ఈశ్వరపుత్రుడు, ఈశ్వరాంశ సంభూతుడు విఘ్నేశ్వరుడు. ఢమరుకాలు, భేరీలు, శంఖాలు, తప్పెట్లు, తాళాలు, మంగళతూర్యనాదాలు వాటంతట అవే మ్రోగుతూ పార్వతీనందనుని అవతారాన్ని స్వాగతించాయి. ఆ సంగీత ధ్వనులు, మంగళ వాయిద్యాలు త్రిలోక పర్యంతం ప్రతిధ్వనించడంతో సత్యలోకంలో ఆసీనుడై ఉన్న బ్రహ్మదేవుడు దేవదుందుబులు ధ్వనులను ఆలకిస్తూ ఏం జరిగిందో తెలుసుకోవడానికి తన దివ్య దృష్టిని సారించారు. పృథ్వీతత్వం సర్వవ్యాపకుడైన విష్ణువుకి సంకేతం. సర్వ జగత్తుకు పోషకుడు విష్ణువు. ముల్లోకాల్లోనూ విష్ణువు లేని చోటంటూ ఉండదు. అలాగే పృథ్వీ కూడా సర్వవ్యాపకత్వ లక్షణం కలిగి ఉంది. అట్టి విష్ణుతత్వం గల పృథ్వీతో శివుని మోహామృతం చేరి ఆ సంయోగ మృత్తిక అంటే మట్టి, ఆ మట్టిలోంచి విష్ణు శివాంశల రూపంతో అయోనిజుడై అవతరించాడు విఘ్నేశ్వరుడు. అంటే ప్రకృతి పురుషులకి ఏకస్వరూపమైన ప్రణవస్వరూపుడు. ఇతడు ఆదిపురుషుడు, సర్వవ్యాపకుడు. ఇలా బ్రహ్మ తన దివ్య దృష్టి చేత విఘ్నేశ్వర అవతారాన్ని గ్రహించారు. మరుక్షణం వేదాలు వల్లించే అతని చతుర్ముఖ వాక్స్థానాల నుండి విఘ్నేశ్వరుని గుణగణాలను కీర్తిస్తూ శ్లోకం వెలువడింది. అదే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విష్ణు అంటే సర్వవ్యాపకత్వానికి ప్రత్యామ్నాయ పదం కనుక విష్ణు అనే పదాన్ని సర్వవ్యాపకుడైన వినాయకుడికి ప్రత్యామ్నాయంగా ప్రవచించాడు బ్రహ్మ. అంతేకాదు, ప్రసన్న వదనంతో విష్ణు స్వరూపంగా అవతరించిన వినాయకుడిని ధ్యానిస్తే సర్వ విఘ్నాలు శాంతిస్తాయంటూ తనకి తెలియకుండానే గౌరీనందనునికి విఘ్నాధిపత్యాన్ని కట్టబెట్టేశాడు. బ్రహ్మ అలా ప్రస్తుతించగానే అంతరిక్షం నుండి తదాస్తు తదాస్తు అని ఆశీర్వదిస్తూ తదాస్తు దేవతలు గౌరీనందనుని మీద పుష్పవర్షం కురిపించారు. తన కుమారుని మీద అంతరిక్షం నుండి అఖండ వృష్టిలా పుష్పవర్షం కురుస్తూ ఉంటే పార్వతీదేవి ఒకవైపు తన కుమారునికి లభించిన గౌరవానికి అమితంగా ఆనందిస్తూనే ఆ పుష్పవాన తాకిడికి కుమారుని బుగ్గలు ఎక్కడ కందిపోతాయోనన్న భయంతో ఆ బాలుడిని తన పమిటె చెంగు చాటున గుండెలకు హత్తుకుంటూ, నాథా, మన కుమారుని పేరేమిటి అని అడిగింది మురిపెంగా.
గణపతి అన్నాడు పరమేశ్వరుడు. గ జ్ఞానార్థవాచకము, అణ నిర్వాణ వాచకము, పతి అంటే నాథుడు, ప్రభువు, ఈసుడు. జ్ఞానార్థము నిర్వాణార్థము చెప్పేదేమిటంటే ఈ రెండూ కలిస్తే పరబ్రహ్మ. గణ రెండిటికీ ఏకైక ఈసుడు, పతి అయినవాడే పరబ్రహ్మ. కనుక గణపతి అంటే పరబ్రహ్మ. ఆ విధంగా పరబ్రహ్మ శివపుత్రునిగా, పార్వతీనందనునిగా గణపతిగా అవతరించాడు. ఇతడే ఆ తదుపరి విఘ్నములకు అధిపతిగా నియమించబడి ఈశ్వరనామముతో విఘ్నేశ్వరుడుగా ఖ్యాతి గడించారు అని చెప్తారు. ఈ విధంగా ఆదిదేవుడు మట్టి బొమ్మగా ఆవిర్భవించడం జరిగింది. అయితే ఈ పురాణ గాథను అనుసరించి గణపతిని మట్టితో తయారు చేసి జీవం పోశాడు శివుడు అని చెప్పారు. కానీ పరమేశ్వరి నలుగుపిండితో గణపతిని చేసి ప్రాణం పోసిందని, ఆ గణపతి శిరస్సును శివుడు ఖండించాడని, తరువాత శివుడే ఒక ఏనుగు తలను తెప్పించి ఆ మొండెమునకు అతికించి బ్రతికించి గణములకి అధిపతిగా నియమించాడని కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. వీటిల్లో ఏది నిజము అనేది మరుసటి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.